ఇది శ్రీ బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానం, వడ్లమూడి గ్రామం, గుంటూరు జిల్లా. గుంటూరు నుంచి తెనాలి వెళ్తుంటే 16 కిలోమీటర్లు, తెనాలి నుంచి గుంటూరు వస్తుంటే 8 కిలోమీటర్ల వద్ద ఉంటుంది. ఇది గుంటూరు తెనాలి రహదారి. ఇది ద్వయస్తంభం, వారి గుడి అని కూడా అంటారు జనం వాడుక భాషలో. క్వారీ కనిపించేదంతా కూడా క్వారీ. పక్కన కనిపిస్తుంది విజ్ఞాన్ యూనివర్సిటీ. ఇక్కడ క్వారీ తిరునాళ అనేది ఘనంగా జరుగుతుంది. గుంటూరు జిల్లాలో క్వారీ తిరునాళ బాగా ప్రాచుర్యం పొందింది. భారీ సంఖ్యలో జనం వస్తారు, భక్తులు. చాలా ప్రాశస్తమైనటువంటి గుడిగా ఇది ప్రసిద్ధం. ఇది కూడా దాదాపుగా ఈ ప్రాంతంలో చోళరాజుల కాలంలోనే కట్టినటువంటి గుడి. దాదాపుగా ఇది కూడా 1000 సంవత్సరాలు దాదాపు అవుతుంది. ఆసక్తి ఉన్న భక్తులు సందర్శించవచ్చు.